ఇప్పుడు చూసుకుంటే మన కొంతమంది కాంట్రవర్షియల్గా మాట్లాడుతున్నారు గుళ్ళ మీద. ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే గుళ్ళు కూల్చేయడము అలా అట్లా అలాంటివి చేస్తూ ఉన్నారు. అది ఎందుకు జరుగుతున్నాయి అలా సహా ఏంటి?
గుళ్ళు పడగొట్టడం నాకు చాలా మనస్తాపం గుర్తుంది. నాకు అలాంటివి జరగకూడదు. ప్లస్ మన దాంట్లో ఎవరండి, ఎవరు ఎవరు పరిపాలిస్తున్నారు?
రేవంత్ రెడ్డి
రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ సీఎం, ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు.
బాబు గారు
అది ధర్మం కాదండి. గుళ్ళు కొట్టేయడము, కాళ్ళతో తన్నడము ఇలాంటివి తప్పండి. ఎప్పుడైనా మసీదుల పైన కానీ చర్చిల పైన కానీ హిందువులు దౌర్జన్యం చేశారా? చేశారా చెప్పండి.
కొంచెం గట్టిగా మాట్లాడాలి.
హిం హిందువులు చర్చీల పైన కానీ మసీదుల పైన కానీ వేరే దానిపైన కానీ ఎవరైనా దాడి చేశారా చెప్పండి. ఇప్పుడు మామూలుగా వస్తే హిందూ హిందువు ముస్లిమ్స్ బాయ్ బాయ్ అంటారు. కానీ కొంతమంది హిందూ ముస్లిమ్స్లో చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు. మా ఫ్రెండ్స్ కూడా హిందువుల్లో ముస్లిమ్స్లో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఒకటి ఇప్పుడు క్రిస్టియన్ క్రిస్టియన్
హిందూ ముస్లిం బాయ్ బాయ్ అంటున్నారు, క్రిస్టియన్స్ బాయ్ బాయ్ కాదా? బాయ్ లవర్ వాళ్ళు.
బాయ్లు ఎవరండి? ముస్లిమ్స్ మనకి కొంచెము ఎట్లంటే ఒక నాకు తెలిసి మా ఊర్లో ఒక ముస్లిమ్స్ బావ బాబాయ్ చిన్నాయన అట్లా పిలుచుకుంటాం మేము. తర్వాత మేము తర్వాత సాయిబాబా ముస్లిమ్స్ కదండి, మొక్కుతూ లేదా మొక్కుతున్నాం కదా. తర్వాత దర్గాలో ఇచ్చేస్తాం మేము. తర్వాత మొన్న మొన్న ఇచ్చేసాము అగ్నిగుండం వేసి చే ఆ దేవునికి చేస్తాం మేము.
తిరుపతి వెంకటేశ్వర స్వామి రెండు.
ప్లస్ తిరుపతి వెంకటరమణ స్వామి భార్య కూడా బీబీ నాంచారి ముస్లిమ్స్. సో వాళ్ళకి మేము కొంచెం సపోర్టు, మాకు మేము బంధువులు కాబట్టి అలా ఉంటాం. ఈ క్రిస్టియన్స్ అంటావా, వాళ్ళు ఎవరండి? మామూలుగానే చాలామంది ముస్లిమ్స్ మొన్న జరిగిన సంఘటనలో నా కొడుకులు పాకిస్తాన్ నా కొడుకులు వేరు, మేము వేరు, మేము ఇండియన్స్ అంటారే కానీ ఈ నా కొడుకులు ఏ రోజైనా కానీ అంటారా? అనరండి. ఎందుకంటారు? వాళ్ళు ఇటలీ దేశస్తులు, వేరే దేశస్తులు. వాళ్ళు ఎప్పుడైనా మేము ఇండియన్ భరత మాతకి జై అంటారా? ముస్లిమ్స్ స్కూల్లో ఆ జనగణన వాడతారు తెలుసా? వారికి కూడా ఉన్నంత ఇంకిత జ్ఞానం క్రిస్టియన్స్ లేదండి.
అలాగే చూసుకుంటే హిందువులు తిట్టడం వల్లే క్రిస్టియానిటీని మేము కూడా వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతున్నాం అనేసి కొంతమంది పాస్టర్లు అంటున్నారు కదా.
మీరు
మా మీ హిందువులు తిట్టడం వల్లే క్రిస్టియానిటీలో క్రిస్టియానిటీ గురించి నెగిటివ్గా మాట్లాడుతున్నారు హిందువులు, అందుకనే మేము కూడా మీ గురించి అలా మాట్లాడాల్సి వస్తుంది అనేసి అంటున్నారు.
ఎవరు ఆ, నాకు తెలిసి ఎవరు తిట్టడం లేదండి. మొన్న మొన్న పాస్టర్లు రెడీ అవుతున్నారు కాబట్టి మా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. వాళ్ళు అడిగేస్తేనే వీళ్ళు అడిగేస్తున్నారు కాబట్టి ఆ, మొన్న అజయ్ అజయ్ అని పాస్టర్ ఉమ్. పాస్టరు వాడు ఒక ఫస్ట్ హిందువే, కన్వర్ట్ అయినాడు. ఆ, డబ్బులు రావచ్చు రాకపోవచ్చు, అది సెకండరీ. కానీ సీతమ్మ తల్లిని అవమానించాడు, రాముణ్ణి అవమానించాడు. నా బామారుదా, నాన్నదమ్ముడా అనేసి చాలా మాట్లాడాడు. అది నాకు నచ్చదండి. ప్లస్ వాళ్ళు మాట్లాడిండే దానికే వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఆ, యేసు ప్రభు ఆ, ఎవరికి పుట్టాడు అనేసి వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.